Relangi Sree pooja ఛానల్కి సుస్వాగతం. వీడియోలో మనం వైష్ణవదేవి దర్శనం చేసుకుందామండి.
హైదరాబాద్ జమ్మూ వచ్చి జమ్మూ నుంచి కాట్రా 1.5 hour.
Hyderabad to Golden Temple train, మిగతాదంతా బస్సులో ప్రయాణం చేశాం.
Jwaladevi to Chintapuri 35 kilometers, Chintapuri to Katra 260 kilometers. అక్కడ నుంచి వైష్ణోదేవి 12 కిలోమీటర్స్. ఆటో వాళ్ళు 120 రూపీస్ తీసుకుంటారు. అక్కడ బాల్ గంగాధర్ రోడ్లో షాప్స్, హోటల్స్ చాలా ఉన్నాయండి. లాక్ రూమ్స్ కూడా ఉన్నాయి. మీరు రూమ్ తీసుకోకుండా లాక్ రూమ్లో మన లగేజ్ పెట్టేసి కూడా వైష్ణోదేవి బయలుదేరి. మేము వెళ్ళిన రోజు వైష్ణవి దగ్గర గుర్రాలకి, పాలకి ఇవన్నిటికీ స్ట్రైక్ ఉండింది.
చుట్టుపక్కల గట్టి ఫెన్సింగ్ చూసారా అండి?
30 రూపాయలకి వాళ్ళ చేతిలో పట్టుకునే కట్లు ఇస్తారండి. ఇవి చాలా యూజ్ అవుతాయి, తప్పకుండా తీసుకోండి.
కోతులు దగ్గర రాకుండా కూడా మనకు యూజ్ అవుతుంది ఆ కట్ట.
ట్రావెల్ ఏజెంట్ అక్కడ లోకల్ గైడ్ని పెట్టుకున్నారు, కానీ వాళ్ళకి కూడా తెలియదు అక్కడ స్ట్రైక్ నడుస్తుందన్న విషయం. వైష్ణవి దేవి దర్శనానికి వెళ్ళినప్పుడు రెండు ముఖ్య విషయాలు తెలుసుకోవాలండి. ఒకటి యాత్రా సిమ్, అది ఎలాగో నేను ముందు చెప్తాను మీకు. ఇంకొకటి యాత్రా పర్చి. మనం జమ్మూ ఎంటర్ అవ్వగానే ప్రీపెయిడ్ ఫోన్లో పనిచేయవండి అక్కడ. పోస్ట్ పెయిడ్ సిమ్ అయితే పనిచేస్తుంది. మనం టెంపరవరీ యాత్రా సిమ్ కూడా తీసుకోవచ్చు. అది 23 డేస్ వ్యాలిడ్ ఉంటుంది. 10 నిమిషాల్లో యాక్టివేట్ అయిపోతుంది ఆ సిమ్. మన వాళ్ళకి ఒకరికొకరికి కనెక్టివ్గా ఉండాలి అనుకుంటే తప్పకుండా యాత్రా సిమ్ తీసుకోండి. ఓన్లీ 250 నుంచి స్టార్ట్ అవుతుంది. ఫ్లైట్ దిగంగానే మీకు ఎయిర్పోర్ట్లో కూడా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉంటుందండి యాత్రా సిమ్ అమ్మే కార్డులు.
రైల్వే స్టేషన్లో, బస్ స్టాండ్లో యాత్రా పర్చి ఇచ్చే దగ్గర బోల్డన్ని షాపులు ఉన్నాయి.
రెండవ ఇంపార్టెంట్ విషయం యాత్రా పర్చి.
మనము
ఇతర ఆలయాలలాగా డైరెక్ట్గా దర్శనానికి వెళ్ళలేము. మనం ఆన్లైన్లో మన వివరాలన్నీ అప్డేట్ చేసుకోవచ్చు, కానీ పర్చి మాత్రం మనకి అక్కడ యాత్ర రిజిస్ట్రేషన్ కౌంటర్లోనే మనకి ఐడి కార్డులు ఇస్తారు. నిహారిక బిల్డింగ్లో కాట్రా బస్ స్టాండ్ స్టేషన్ దగ్గర యాత్ర రిజిస్ట్రేషన్ కౌంటర్ బిల్డింగ్ ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అక్కడ కూడా లభిస్తుంది. యాత్రా పర్చి కార్డు మన ఆధార్ కార్డు చూపించు, లేకపోతే మనకు సంబంధించిన ఐడి కార్డు చూపించి తీసుకోవాలి.
అక్కడ ఉన్న రైల్వే స్టేషన్లో కూడా ఇస్తారు యాత్ర
యాత్రా పర్చి 6 గంటలే వ్యాలిడ్ అండి. 6 గంటల్లో మీరు ప్రయాణం చేయకపోతే వైష్ణోదేవిది వచ్చి మళ్ళీ రిజిస్టర్ చేసుకోవాల్సి వస్తుంది.
ఈ వెబ్సైట్ ఆన్లైన్లో మన పర్సనల్ డీటెయిల్స్ అన్నీ అప్డేట్ చేయొచ్చు. కానీ పర్చీ మాత్రం ఆఫీస్లోనే ఐడి కార్డ్ లభిస్తుంది.
3 ఏళ్ల లోపు పిల్లలకి ఈ కార్డు అవసరం లేదు. ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్. అమ్మ దర్శనానికి వెళ్ళే ప్రతి ఒక్కరూ ఆ ఐడి కార్డ్ తీసుకోవాల్సిందే. మన బ్యాగ్స్ మనల్ని స్కాన్ చేశాక యాత్ర చేయడానికి అలౌ చేస్తారు.
ఆన్లైన్ అయితే హెలికాప్టర్ 60 డేస్ ముందుగా తీసుకోవాలి. అదే ఆఫ్లైన్ అయితే అక్కడ వెళ్ళి కూర్చొని అవైలబిలిటీ ఉన్నట్టు మనకి టికెట్స్ ఇస్తారు.
మేము కొత్త దారిలో నడవడం స్టార్ట్ చేసామండి. నాగలక్ష్మి, అమృత, సుజాత, అరుణ వీళ్ళు ఒక్క సెకండ్ కూడా నన్ను వదిలిపెట్టకుండా కనిపెట్టుకుని అరగంటకోసారి, గంటకోసారి నాకు కూల్ డ్రింక్లు ఇవ్వడం, టిఫిన్లు తినిపించడం, అలాగా నాకు కూడానే ఉండి నన్ను చాలా బాగా చూసుకున్నారండి.
వింటున్నారు కదా, అమ్మ భజనలతో కొండంతా అదిరిపోతుంది.
అదే పాత దారిలో అయితే, అంటే అమ్మ ఈ కొండకి వచ్చిన దారి, దాని విషయం కూడా చెప్తాను. ఇవి పైన లాకర్లు అండి. మీ సామాన్లు ఈ లాకర్లో పెట్టేసి చక్కగా అమ్మ దర్శనానికి వెళ్ళొచ్చు.
చాలా చోట్లలో ఇలాగ హోటల్స్ ఉన్నాయి, లేదా వాళ్ళు ఫ్రీగా పెట్టే ఫుడ్ సెంటర్స్ అంటే లంగన్స్ కూడా ఉన్నాయి.
ప్రతి సర్వీస్కి అక్కడ క్యాషే పే చేయాలండి. ఏటీఎం సర్వీస్ ఎక్కడుందో చూసుకోండి.
ఇది బ్యాటరీ కార్ సెంటర్ అండి. 450 కడితే మనకి ఆఫ్లైన్లో కూడా టికెట్ ఇస్తారు.
బ్యాటరీ కార్ సర్వీస్ మధ్యలో నుంచి స్టార్ట్ అవుతుంది. బ్యాటరీ ఆన్లైన్ టికెట్స్ కూడా ఇక్కడే సబ్మిట్ చేస్తే వాళ్ళు కార్ నంబరు, టైమింగ్స్ చెప్తారు.
కిందికి వచ్చేటప్పుడు కూడా రెండు మార్గాలు ఇక్కడే డివైడ్ అవుతాయి. బోర్డులు చూస్తూ చక్కగా డిసైడ్ చేసుకోండి ఎలా రావాలో.
దారి పొంటి చక్కగా ఇలా ఫ్రూట్స్, కుకుంబర్ కట్ చేసి ఇస్తున్నారు. ఫ్రెష్గా చూసి తీసుకోండి. చూస్తున్న మెట్లు షార్ట్ కట్లో పైకి వెళ్ళొచ్చు. Washroom facility, drinking water facility చక్కగా ఏర్పాట్లు చేశారు. అన్నీ ఉపయోగించుకోండి.
ఈ మ్యాప్ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది రెండు దారులు ఎలా కలుస్తున్నాయి.
ఇది పల్లకి చూస్తున్నారు కదా, ఎంత కంఫర్ట్గా కూర్చున్నారో. అలా చక్కగా అమౌంట్ పే చేసి వెళ్ళొచ్చు మనం పల్లకీలో కూడా.
అన్ని సర్వీసెస్ ఫిక్స్డ్ రేట్స్ ఉంటాయండి. మీరు చక్కగా బోర్డ్ చూసి డిసైడ్ చేయండి ఏది యూస్ చేసుకోవాలనుకుంటున్నారు. అక్కడ ఆచార్యులు కథ చెప్పిన ప్రకారం
త్రేతాయుగంలో అసురులు, చెడు పనులు చేసేవాళ్ళు, చెడు ఆలోచనలు ఉండేవాళ్ళు ఎక్కువ మంది అయిపోయారు. త్రిమూర్తులు వాళ్ళకిచ్చిన
వరదానాలు కూడా చాలా ఎక్కువైపోవడం వల్ల వాళ్లకు బాగా శక్తివంతులైపోయారు. దేవతలు త్రిమూర్తులు అమ్మలని ప్రార్థించారు. ముగ్గురు కలిసి వాళ్ళ దివ్య శక్తితో వైష్ణవి దేవిని సృష్టించారు. అప్పుడు కాళీమాత, సరస్వతీదేవి, లక్ష్మీదేవి ఈ అసురులని చంపడానికి, రాక్షసులని అంతమించడానికి, అంటే మనలో ఉన్న చెడు గుణాన్ని తొలగించడానికి. దక్షిణ భారతంలో ఉన్న విష్ణు భక్తుడు రత్నాకర్ ఇంట్లో జన్మించారు వైష్ణవి మాత. తను జన్మించే ఒకరోజు ముందు రత్నాకర్కి స్వప్నం వచ్చింది, ఈ జగత్తుని ఉద్ధరించే కూతురు పుడుతుందని. తండ్రికి చెప్పి 9వ ఏటనే అడవికి వెళ్ళారు తపస్సు చేయడానికి అమ్మ. అడవిలో అలా తపస్సు చేస్తున్న సమయంలో శ్రీరాముడు కనిపిస్తాడు అమ్మకి. అమ్మ తను కూడా తీసుకెళ్ళమని ప్రార్థిస్తారు. ఇప్పుడు శ్రీరాముడు చెప్తారు, వైష్ణోదేవి అవతారంలో నువ్వు ఇక్కడ భూలోకంలో ఉండి అమ్మ అని ప్రార్థించే ప్రతి భక్తుడి పాపాలను క్షమించి అనుగ్రహించి నిన్ను శరణు కోరిన వాళ్ళ కోరికలు తీరుస్తూ నేను తిరిగి వచ్చేంత వరకు ఇక్కడే ఉండమని చెప్పారు. రాబోయే కలియుగంలో నేను కలి అవతారం ఎత్తి నువ్వు నన్ను గుర్తిస్తే నా కూడా స్వర్గానికి వస్తావని ప్రమాణం చేశారు శ్రీరాముడు. ఈ అవతారంలో సీత ఒక్కతే నా పత్ని, అందుకని ఈ అవతారంలో పైకి తీసుకెళ్ళలేనని చెప్పారు. అంటే అమ్మ ఇక్కడే వైష్ణవి ధామ్లోనే ఉన్నారు మన అమ్మ. అమ్మ దర్శనానికి 3 దారులు ఉన్నాయండి. ఇప్పుడు మీరు చూస్తుంది కొత్తగా కట్టిన దారి ఆఫీస్. అక్కడ మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే అడగొచ్చు. స్కానింగ్ చేసి మననంతా చెక్ చేస్తారు అక్కడ. ఈ రూట్ మ్యాప్ ప్రకారంగా మనం ప్రయాణం చేయొచ్చు. ఇది కొత్తగా కట్టిన దారి ఎంట్రన్స్. ఎక్కువ మెట్లు అవి ఉండవు ఈ దారి పొంటి. ఎక్కువగా అక్కడున్న షాప్స్కి సంబంధించిన లారీలు, దేవస్థానానికి సంబంధించిన ప్రసాదాలు, ట్రక్కులు ఈ దారి పొంటే వెళ్తూ ఉంటాయి. చాలా పెద్దదిగా బ్రాడ్గా ఉన్నాయి వేలు. లెఫ్ట్ సైడ్ పాత దారి ఉందండి. ఆ దారి పొంటే వెళ్తే మనకి బాల్గంగా స్నానాల రివరు, అమ్మ పాదుకలు, అమ్మ గృహంలో కూర్చొని పూజ చేసినాయి, ఈ మూడు మనం దర్శిస్తూ వెళ్ళొచ్చు. ఈ రెండు దారులు బ్యాటరీ కార్ దగ్గర కలుస్తాయి. పాత వేలో తొందరగా వెళ్ళే స్టెప్స్ కూడా ఉన్నాయండి, అలా కూడా వెళ్ళొచ్చు. మన భక్తులది ఎక్కువ రద్దీ ఉండేది ఫస్ట్ ప్లేస్ తిరుపతి. హుండీ కలెక్షన్ కూడా తిరుపతి ఫస్ట్ ప్లేస్.
సెకండ్ ప్లేస్ మన వైష్ణవి మాత.
ఎప్పుడూ రద్దీగానే ఉంటుంది. స్టెప్స్ పైన వెళ్తే మనం తొందరగా అలసిపోతాము. అదే నార్మల్ రోడ్ అయితే తొందరగా అలసిపోము.
ఇది షార్ట్ కట్ మెట్ల దారి, మనం ఓల్డ్ ట్రాక్లో వెళ్తే కనిపిస్తుంది.
పైకి మెట్లు కనిపిస్తే పైకి వెళ్తున్నట్టు, కిందికి మెట్లు కనిపిస్తే కిందికి వెళ్తున్నట్టు జాగ్రత్తగా చూసుకోండి. పాల్కి చూస్తున్నారు కదా, నలుగురు కలిసి సేఫ్టీగా మోసి మరీ తీసుకెళ్తున్నారు.
సరిపడ గుర్రాలు ఉన్నాయండి, టెన్షన్ తీసుకోవద్దు. ఇవి చిన్నపిల్లలకి వాళ్ళ ట్రాలీలు వాళ్ళ మనిషే తోసుకుంటూ తీసుకెళ్తారు. చక్కగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఇది ఉపయోగించండి.
మనము రెంట్ కట్టాలి.
ఇప్పుడు చూస్తున్నది బ్యాటరీ కార్ టైమింగ్స్ అండి. ఈ టైంలో ఆఫ్లైన్ కూడా ఇస్తారు, లేదా మనం చక్కగా ముందే ఆన్లైన్లో కూడా తీసుకొని రావచ్చు.
టికెట్స్ ఇస్తారు.
ఇవి మంచినీళ్ళ సదుపాయం అండి, నాకు బాగా నచ్చింది. మనకి వేడి నీళ్ళు కావాలా, చల్ల నీళ్ళు కావాలా, చక్కగా ప్యూరిఫైడ్ వాటర్. దారి మధ్యలో మన గ్లూకోజ్ లెవెల్ పడిపోకుండా కూల్ డ్రింక్స్ తాగుతూ వెళ్ళండి. మధ్య మధ్యలో ఇలా బ్యాండ్ మ్రోగించే వాళ్ళు కనిపిస్తారండి. నడిచే వాళ్ళకి ఉత్సాహం తీసుకురావడానికి వీళ్ళు మధ్య మధ్యలో చక్కగా మ్యూజిక్ కొడుతూ ఉంటారు. ఇలా చెప్తూ ఉంటే చాలా విషయాలు ఉన్నాయండి, మెల్లిమెల్లిగా చెప్పుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
శ్రీరాముడు చెప్పినట్టే వైష్ణవిదేవి గుట్టపైన తపస్సు చేయదలిచారు. ఆంజనేయ స్వామిని గృహం బయట కాపలిగా ఉండమని ఆజ్ఞాపించారు. ఆంజనేయ స్వామి మంచినీళ్ళు లేకుండా తను ఉండలేనని చెప్పగా అమ్మ ధనస్సుతో భూమి నుంచి గంగని రప్పించారు. అక్కడే అమ్మ కూడా తలస్నానం, అంటే హిందీలో బాల్ తలస్నానం చేశారమ్మ అక్కడే. అందుకే ఆ నది పేరు బాల్ గంగా అని పేరొచ్చింది. అమ్మని తలుచుకొని భక్తులు కూడా అక్కడ స్నానాలు చేసి వాళ్ళ ప్రయాణం స్టార్ట్ చేస్తారు. మొక్కు ఉన్నవారు పిల్లలకి తల వెంట్రుకలు కూడా తీస్తారండి. ఇది మనం పాత దారిలో వెళ్తేనే చూడగలము.
గంగలో స్నానం చేసి మన పాపాలను తగ్గించుకొని అమ్మ దర్శనానికి వెళ్ళడం.
మీరు కూడా వైష్ణోదేవి వస్తే బాల్ గంగ దర్శించుకొని వచ్చేటట్టు ప్లాన్ చేసుకోండి. అక్కడి నుంచి 1.5 కిలోమీటర్ నడిచి వెళ్తే చరణ్ పాదుక ఆలయం కనిపిస్తుంది. శ్రీరామనవమికి, నవరాత్రులప్పుడు చాలా రష్ ఉంటుందండి. సాటర్డే సండే కూడా రష్ ఎక్కువగానే ఉంటుంది. వీక్ డేస్లో రావడానికి ప్రయత్నించండి దర్శనానికి.
భైరవుడు అమ్మ వెనకాల వస్తూ ఉంటే అమ్మ తిరిగి చూశారట ఈ చోట.
అక్కడ అమ్మ ఒక సెకండ్ నించున్నందుకు అమ్మ పాదుకాలు అక్కడ ప్రతిబింబం కనిపిస్తుంది మనకి.
ఆ ఆలయాన్ని చరణ్ పాదుక ఆలయం అని అంటారు. మీరు కూడా దర్శనం చేసుకున్నారు కదండి.
అక్కడి నుంచి 4 కిలోమీటర్లు ప్రయాణించాక మనకి అర్ధకుమారి చోటుకి వెళ్తాము. అక్కడి నుంచి అమ్మ ఆలయం 6 కిలోమీటర్లే.
9 నెలలు అమ్మ త్రికుట పర్వతంలో తపస్సు చేశారు.
భైరవుడు గృహంలో ప్రవేశిస్తుంటే ఋషులు ఆంజనేయ స్వామి అడ్డుకున్నారు. ఆ తర్వాత ఏమైందో మీ అందరికీ అమ్మ దర్శనం తర్వాత వివరిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి. గృహ ప్రవేశానికి టికెట్ తీసుకొని మన ఛాన్స్ కోసం మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు అక్కడ సత్రాలు కూడా ఉన్నాయండి. మనము నైట్ అలసిపోతే సత్రాలలో రెస్ట్ తీసుకోవచ్చు. 9 నెలలు అమ్మ గోరు తపస్సు చేసిన చోటికి దర్శనానికి మనం వెళ్తున్నామన్న ఫీలింగ్ చాలా థ్రిల్గా ఉంది కదండి. మీరు కూడా తప్పకుండా అమ్మ దర్శనం చేసుకోండి. అక్కడికి వెళ్ళి అమ్మ తపస్సు చేసిన గృహంలో లోపల కూడా వెళ్ళి అమ్మ కూర్చున్న చోటు కూడా మనం చక్కగా దర్శించుకోవచ్చు. కొంచెం కష్టం, కానీ ఇష్టంగా వెళ్తే మనకు అంత కష్టం అనిపించదు. ఓవర్గా క్రౌడ్ ఉంటే ఈ గృహ క్లోజ్ చేసేస్తారు. అప్పుడప్పుడు ఈ గృహ లోపలికి వెళ్ళడానికి 12 గంటలు కూడా పడుతుంది. చాలామంది ఇక్కడ టికెట్ తీసుకొని వైష్ణవి దేవి దర్శనం చేసుకొని రిటర్న్లో గృహ ప్రవేశం చేసి అమ్మ దర్శనం చేస్తారు. 2 దారులు ఉన్నాయండి ఇక్కడ నుంచి, చూస్తున్నారు కదా. ఈ టన్ను లోపటి నుంచి వెళ్తే చాలా నీట్గా ఉంటుంది, ఎందుకంటే ఈ టన్ లోపలికి గుర్రాలు రావు. అక్కడ ఒకరు ఏం ప్రార్థించారు తెలుసామా? నీ దగ్గరకు వచ్చి ఇల్లు, నగలు, అన్ని కోరికలు కోరదామంటే నిన్ను చూసి అన్నీ మర్చిపోయాను, మై మర్చిపోయాను అని పాడారు. ప్రకృతి అందాలు చూసుకుంటూ ముందుకు సాగొచ్చు. చూసారా, పికాక్ మన కోసమే వచ్చింది.
అలాగా చుట్టూరు ఉన్న టెంపుల్స్ దర్శనం చేస్తూ అమ్మని తలుచుకుంటూ అమ్మ దర్శనానికి వెళ్దామా రండి. వచ్చేసాం అమ్మ దర్శనానికి, భవనానికి దగ్గరికి వచ్చేసాము. అమ్మ దర్శనం చేసుకుందాం రండి.
ఇంత నీట్గా ఉన్నాయి కదండి అమ్మ దర్శనానికి వెళ్తున్న టనల్స్ ఇవి. చెక్కింగ్ అయిపోయాక మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చక్కగా కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి, నేను జవాబు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను.
ఇది హెలికాప్టర్ ల్యాండ్ అయ్యే ప్లేసు. అక్కడ నుంచి గుర్రాలపైన కూడా రావచ్చు. పల్లకీలు కూడా ఉన్నాయి హెలికాప్టర్ టు అమ్మ టెంపుల్ దాకా.
వీడియో స్కిప్ చేయకుండా చూడండి. భైరవుని అమ్మ ఎలా శిక్షించారో, ఎలా క్షమించారో చెప్తాను. ముగ్గురు అమ్మలను చూస్తున్నారు కదా, కాళీమాత, లక్ష్మీదేవి, సరస్వతీదేవి. ఇక్కడ గృహం లోపట మనకి ఆకారంలో ఉండరండి, పిండి రూపంలో ఉంటారు. సో మీరు ముగ్గురిని తలుచుకోవాలి అమ్మని దండం పెట్టుకొని. వైష్ణవి మాతాకి జై. ఈ పిండి రూపంలో ఉన్న ముగ్గురు మాతలు ఏమని చెప్పుకున్నాం మనం? మహంకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి.
మహాపండితుడైన శ్రీధర్ కలలో అమ్మ కనిపించి ఈ గుడి గురించి చెప్పారండి. అప్పుడు అతను ఈ గృహం లోపలికెళ్ళి అమ్మవారిని పూజ చేయసాగాడు. అమ్మవారు తనకి నలుగురు కొడుకులను ప్రసాదించాడు.
శక్తిపీఠంలో అమ్మ తల అంటే బుర్ర పడిందని పంతులు గారు చెప్పారు.
ఈ మూడు పిండి రూపంలో కనిపిస్తున్నాయి కదండి, ఈ మూడు కూడా ముగ్గురు అమ్మల పిండి రూపం.
భవనంలో హై సెక్యూరిటీ అండి. కెమెరా కానీ లెదర్ కానీ ఎలాంటి వస్తువులు తీసుకెళ్ళకండి. మీ ఎదురుగానే అక్కడ డస్ట్బిన్లో వేసేస్తారు. లాకర్ రూమ్లో సబ్మిట్ చేసేసేయండి. చాలామంది భక్తులు అమ్మకి వెండి ఛత్రి సమర్పిస్తారండి. సొంత గృహాలు ఆల్రెడీ వచ్చిన వాళ్ళు, కోరుకున్న వాళ్ళు, రావాలని కోరుకున్న వాళ్ళు కూడా అమ్మకి ఛత్రి సమర్పిస్తారు వెండిది.
గుడి ప్రసాదం కింద అక్షంతలు, వెండి కాయిన్ ఇస్తారండి. ఈ ప్రసాదాలు మనం బయట కొనుక్కోవాలి. 100 రూపీస్కి ఉంది, 300 రూపీస్ కూడా ఉంది.
దర్శనం తర్వాత గుడి వాళ్ళే ఈ ఫ్రీ ప్రసాదం ఇస్తారండి. అందులో సిల్వర్ కాయిన్ ఉంటుంది, కొంచెం ప్రసాదం ఉంటుంది. మర్చిపోకుండా తీసుకోండి.
ఇంకా చెవులలో వైష్ణవి మాతాకి జై, వైష్ణవి మాతాకి జై అనే వినిపిస్తుంది. అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. అందరూ ఎంతో క్రమశిక్షణగా లైన్లో నించొని అమ్మ దర్శనం చేసుకున్నారు. నా ముందు వెనకాల సీనియర్ సిటిజన్స్ వాళ్ళు ఉండే, అందుకని వాళ్ళు నన్ను మరి ఫోర్స్ చేసి బయటికి రమ్మని చెప్పలేదు. కొంచెం సేపు అక్కడ అమ్మ ఎదురుగా నించొని కన్ను నిండుగా అమ్మని చూసుకొని అమ్మ దర్శనం చేసుకొని అప్పుడు బయటకు వచ్చాము. రాగానే దుర్గా సత్రం దగ్గరకు వచ్చి భోంచేసేసి పైకి వచ్చాము. 500 రూపీస్కి 5 బెడ్షీట్స్ అంటే బ్లాంకెట్స్ చక్కగా వాళ్ళు ఇస్తున్నారు. నెక్స్ట్ డే మార్నింగ్ ఆ రిసిప్ట్ చూపిస్తే మన 500 మనకి ఇచ్చేస్తారు. వాళ్ళ బ్లాంకెట్స్ మనం వాళ్ళకి ఇచ్చేసేయాలి. 4 అంతస్తుల బిల్డింగ్ అది, ఫుల్ నిండిపోయి ఉన్నారు జనాలు. చూడండి ఎంత రష్ ఉందో. గుడి వాళ్ళు బెడ్స్ కూడా సప్లై చేశారు. అంటే ఆల్రెడీ అక్కడ వేసేసి ఉన్నాయి బెడ్స్, వచ్చిన వాళ్ళు వచ్చినట్టు ఆక్యుపై చేస్తున్నారు. నేను నాగలక్ష్మి గారు 5-5 బ్లాంకెట్స్ తీసుకున్నాము. అక్కడ ఒక ఫ్యామిలీ మాకు బెడ్ ఆఫర్ చేశారు. వద్దులేండి అని చెప్పేసి ఈ 4 బ్లాంకెట్లు కిందేసుకొని ఒక బ్లాంకెట్ కప్పుకొని చక్కగా మైమర్చి మరీ నిద్రపోయామండి. ఎందుకంటే 14 కిలోమీటర్స్ నడిచి ఉన్నాం కదా, అమ్మ దర్శనం తృప్తిగా చేసుకున్నాము. అందుకే కాబోలు మైమర్చి మరీ నిద్రపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రసన్న లక్ష్మి గారు 5 గంటలకి చక్కగా లేపేశారు. చూడండి ఇంకా నిద్రమత్తు వదలలేదు. భైరవ దేవుడి దర్శనానికి వచ్చేసామండి. అది దుర్గా సత్రం కిందనే ఉంటుంది.
మేము 6 o'clock వచ్చి లైన్లో నించున్నాము. వాళ్ళు 8 o'clock ఇస్తారు టికెట్స్. కానీ అక్కడ కూడా చాలా రష్ ఉందండి. వచ్చిన వాళ్ళందరూ కంపల్సరీ ఆ భైరవ స్వామిని దర్శించుకోవడానికి వెళ్తారు కంపల్సరీ. అందుకని అక్కడ కూడా రష్గా ఉంది. సో టికెట్స్ మాత్రం మాకు బాగానే దొరికాయి ఒక గంటలో. రోప్వేలో కూర్చొని చక్కగా భైరవరాజు దర్శనానికి వెళ్ళాము. అదే నడుచుకుంటూ వెళ్తే మినిమం 3 అవర్స్, పైగా స్లోప్ ఎక్కువ అని చెప్పారు. సో సదుపాయం ఉంది కాబట్టి మేము రోప్ వేలోనే వెళ్ళాము. చూస్తున్నారు కదా, ఇదే రోప్ వే. ఒక 2 మినిట్స్లో 2 గంటలు లైన్ నించుంటే రోప్ వే మాత్రం చక్కడ 2 మినిట్స్లో పైకి తీసుకెళ్ళి అక్కడ డ్రాప్ చేసింది. ఈ భైరవరాజ్ మనకి ఏం నేర్పిస్తాడంటే, అమ్మని ఎంతో కష్టపెడతాడు తను. అయినా సరే చివర్లో అమ్మని క్షమాపణ అడిగితే అమ్మ అతను కోరుకున్న కోరికలన్నీ తీరుస్తారు, క్షమిస్తారు. అదే మరి అమ్మ మహిమ అంటే.
దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే, వైష్ణవి మాత దగ్గర మన న్యాయమైన కోరికలు కోరితే తప్పకుండా అమ్మ తీరుస్తుంది. మనల్ని క్షమించి దగ్గరికి తీసుకుంటుంది. మన సంకల్పం నెరవేరుతుంది. మనం ముందు చెప్పుకున్నాం కదా, వైష్ణవి మాత ఎంతో అందంగా ఉంది.
ఈ వీడియో స్టార్టింగ్లో చూసాం కదండి, అమ్మ జన్మకి కారణం మనందరినీ రక్షించి మన కోరికలు తీర్చడం కోసం లక్షలాది ప్రజలు అమ్మ దర్శనానికి వస్తారు ప్రతి సంవత్సరం.
ఉన్నత స్థితికి చేరుకోవాలని అమ్మ తపస్సు చేయడం ఆరంభించారు. అమ్మ అడవిలోకి వెళ్ళి తపస్సు చేయసాగారు.
మనం ముందు చెప్పుకున్నట్టు చరణ్ పాదుక ఆలయం బాల్ గంగా నిర్మించారు.
త్రికుట వనములో తపస్సు చేయసాగారు అమ్మ. భైరవనాథ్ అమ్మని చాటుగా చూసి మనసు పడ్డాడు అమ్మ మీద. అమ్మని పొందడానికి ఘోర తపస్సు చేశాడు. అమ్మ ఉన్న గృహ లోపటికి వెళ్ళడానికి అక్కడ వాళ్ళతో యుద్ధం మొదలెట్టాడు. అక్కడున్న ఋషులతో, కాపలా కాస్తున్న హనుమంతుడితో స్వామి భైరవుని తన తోకతో కట్టేసి ఘోర యుద్ధం చేస్తాడు. అమ్మని నేను మోహించాను, అమ్మనే వివాహం ఆడతానని వాదించాడు ఆ భైరవుడు. అమ్మ సాధారణ మహిళ కాదు,
ఆ ముగ్గురమ్మల రూపమని ఎంతో నచ్చ చెప్తారు శ్రీ ఆంజనేయులు, అక్కడున్న ఋషులు.
భైరవుడు అయినా సరే ఒక్క మాట కూడా వినిపించుకోకుండా వాళ్ళతో యుద్ధం చేస్తాడు, ఘోర యుద్ధం.
9 నెలల తపస్సు ముగించుకొని అమ్మ తన గృహంలో నుంచి బయటకు వస్తారు.
భైరవుడికి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తాడు. ఆ భైరవుడు అమ్మ మాట ఒక్కటి కూడా వినిపించుకోడు. అప్పుడమ్మ హనుమంతుడితో ఈ భైరవుడిని నేనే సంహరిస్తానని చెప్పి త్రిశూలము అతని మీద వదులుతారు. త్రిశూలం భైరవుడి తల నరికేస్తుంది. తల నరికిన తర్వాత ఆ తల అమ్మా అమ్మా అని ప్రార్థిస్తుంది. అప్పుడు భైరవుని అమ్మ నీ కోరిక ఏంటని అడగ్గా,
నీ చేతిలో అంతం అవ్వడానికి ఇలా చేశాను, జనాలు నన్ను ఒక పాపిగా గుర్తించకూడదు
అని కోరగా అమ్మ అంత పాపుణ్ణి కూడా క్షమించేసి నన్ను దర్శించడానికి వచ్చిన భక్తులు తప్పకుండా నీ దర్శనం కూడా చేస్తారు, అప్పుడే వాళ్ళ యాత్ర సంపూర్ణమవుతుందని దీవించారమ్మ.
అంత దుర్మార్గుడిని కూడా క్షమించారు అమ్మ. వైష్ణవిదేవి మాతాకి జై.
మీరు కూడా చేసుకోండి దర్శనం. ఇది భైరవుడి టెంపుల్ ఆలయం. ఇక్కడ ఏం రాసిందంటే భైరవుడి దర్శనంతోనే మీ యాత్ర సంపూర్ణమవుతుంది అని రాసింది. నేనేం నేర్చుకున్నానంటే ఈ కథతో, అమ్మ అని మనం ప్రార్థిస్తే ఎన్ని పాపాలన్నా క్షమించి మనకి మంచి చేస్తారమ్మ. అక్కడ అడుగు అడుగున అన్నదాన క్షేత్రాలు ఉన్నాయండి.
పచ్చడి డబ్బా చూస్తున్నారు కదా, ఎంతో హైజీనిక్గా ప్లేట్లు కడగడం, సర్వ్ చేయడం అంత నీట్గా ఉంది. నాకైతే ఆ హోటల్స్లలో తినే బదులు ఇక్కడే నీట్ వాళ్ళు పెట్టే ఫుడ్డు చక్కగా పచ్చడి వేసుకొని తినడం మంచిగా అనిపించింది. మీరు వచ్చినప్పుడు ఈ లంగన్ సెంటర్లు ఎక్కడున్నాయి, ఎన్ని కిలోమీటర్స్ తర్వాత ఉన్నాయి, పెద్ద పెద్ద బోర్డులలో రాసి ఉంటుందండి. చక్కగా చూసుకొని భైరవరాజుని దర్శనం చేసుకొని భోంచేయండి. కిందికి వచ్చేటప్పుడు పక్కనే ఉన్న చిన్న చిన్న టెంపుల్స్ దర్శనం చేసుకున్నామండి. మీరు ఒకవేళ ట్రావెల్ ఏజెంట్తో వచ్చినట్టయితే మంచి ట్రావెల్ ఏజెంట్, అనుభవం ఉన్న ట్రావెల్ ఏజెంట్ ఎన్నుకోండి. నేను కొంచెం ఇబ్బంది ఫేస్ చేశాను. వెళ్ళే ముందు ప్రతి టెంపుల్ కూడా ఉండి తీసుకెళ్తానని చెప్పి అక్కడికి వెళ్ళాక వైష్ణవి దగ్గర మళ్ళీ మా దారిన మాకు వదిలేసి తను మాత్రం ట్రక్లో పైకి వెళ్ళారండి. నేను ఎందుకు చెప్తున్నానంటే వెళ్ళే ముందు ఇక్కడ నుంచి ట్రావెల్ స్టార్ట్ అయ్యే ముందే
కనుక్కోండి, వాళ్ళు మీ కూడా ఉంటారా లేదా, దగ్గరుండి వైష్ణవ మాత దర్శనం చేయిస్తారా లేదా కనుక్కున్నప్పుడు వాళ్ళతో ప్రయాణం వెళ్ళండి. లేదా వైష్ణవి మాత వరకు మీరంతా మీరు హాయిగా వెళ్ళొచ్చండి, ట్రావెల్ ఏజెంట్ మీద డిపెండ్ అవ్వకుండా. వీడియో లైక్ చేశారు కదా ఆల్రెడీ. వీడియో నచ్చిందో లేదో, ఏమన్నా డౌట్స్ ఉన్నా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. ధన్యవాదాలండి ఈ వీడియో చక్కగా లాస్ట్ దాకా చూసినందుకు.